బ్యాక్. రాజధాని కోసం మొదటి దశలో తీసుకున్న 34,000 ఎకరాల భూమి విలువ పెరగాలంటే ఎకనామిక్ యాక్టివిటీ పెరగాలన్నారు మంత్రి నారాయణ. కొత్త పరిశ్రమలు రావాలంటే ఎయిర్పోర్ట్ ఉండాలని చెప్పుకొచ్చారు. రాబోయే 50 ఏళ్ల ప్రణాళికతో ముందుకు వెళ్తున్నట్లు తెలిపారు మంత్రి నారాయణ. 7 గ్రామాల్లో ల్యాండ్ పూలింగ్కు సిఆర్డీఏ అనుమతి లభించిందన్నారు. 2500 ఎకరాల్లో స్మార్ట్ సిటీ, 2500 ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ, 5000 ఎకరాల్లో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అవసరమన్నారు. ఉండవల్లిలోని సీఎం క్యాంప్ ఆఫీస్లో 50వ సిఆర్డీఏ సమావేశం జరిగింది. రాజధాని పరిధిలో 7 అంశాలకు ఈ సమావేశం ఆమోదం లభించింది. స్మార్ట్ ఇండస్ట్రీస్ ఏర్పాటుకు 2500, స్పోర్ట్ సిటీకి ఏర్పాటుకు మరో 2500 ఎకరాలు కేటాయించేందుకు CM Chandrababu అంగీకరించారు. అలాగే భూముల కేటాయింపుపై కేబినెట్ సబ్ కమిటీ తీసుకున్న నిర్ణయాలకు అథారిటీ ఆమోదం తెలిపినట్లు మంత్రి నారాయణ తెలిపారు.
ఎకరాల రైతుల దగ్గర తీసుకున్నాం. దాని విలువ నిలవాలన్నా, విలువ పెరగాలన్నా ఎకనామిక్ యాక్టివిటీ ఉండాలి. 2500 ఎకరాల్లో ఒక స్మార్ట్ ఇండస్ట్రీస్ని వచ్చేట్టుగా చేస్తాం. ఒక 2500 ఎకరాలు యాక్చువల్గా ప్రొక్యూర్ చేయమన్నారు. అదేవిధంగా ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ కండక్ట్ చేస్తే ఆ ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీలో కొన్ని యాక్టివిటీ జరుగుతుంటే దేశ విదేశాల నుంచి వస్తారు. 7 గ్రామాలు ల్యాండ్ పూలింగ్ మమ్మల్ని ఈరోజు అథారిటీ సిఆర్డీకి యాక్చువల్గా యాక్సెప్టెన్స్ ఇచ్చింది. అది సుమారుగా 20,494. అంటే అన్నీ ఒకేసారి కాకుండా వన్ బై వన్ చేస్తామని యాక్చువల్గా అధికారులు చెప్పారు. మ్యాన్ పవర్ సరిపోదని దాని మీద యాక్చువల్గా అమరావతి మండల ఏరియా అయితే అక్కడ యాక్చువల్గా 4 విలేజెస్, తుళ్ళూరులో అయితే 3 విలేజెస్, మొత్తం 20,494కి యాక్సెప్టెన్స్ జరిగింది.